యూనివర్సిటీ వీసీ గారు మేము అడుగుతున్నాము. ఒక యూనివర్సిటీ వీసీ గారే ఈ రోజు భూముల్లో ఉండడం అంటే ఇస్తాడమో సిగ్గుచేటు. వెంటనే మీ యొక్క ఆలోచన వెనక్కి తీసుకోవాలి. అంతేకాకుండా కూడా నిన్న ఒక కొంతమంది ఆ విద్యా సంఘ నాయకులు ఆ కొంతమంది విద్యా సంఘాలు వ్యతిరేకిస్తామని చెప్పింది. కానీ మేము యూనివర్సిటీలో మేము స్కూల్ పెట్టడాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. మేము ఇంటిగ్రేటెడ్ స్కూల్ హన్మకొండ జిల్లా రావడం వ్యతిరేకిస్తున్నాము, కానీ బయట పెట్టుకుంటా బయట పెట్టుకుంటా బయట పెట్టమంటున్నాము. అంతేకాకుండా ఇవాళ ఇన్స్టాగ్రామ్ లో కూడా కొంతమంది యూనివర్సిటీని ఆ భూముల విషయంలో కొంతమంది వెదలు అడ్డుకుంటా చెప్పిళ్ళు. మీరు యూనివర్సిటీలో ఉన్న ఉన్న సమస్యలు అంటే విద్యార్థులకు నాణ్యమైన భోజనం లేదు, విద్యార్థులకు హాస్టల్స్ లేవు, విద్యార్థులు ఎగ్జామ్స్ పెంచులు, విద్యార్థులకు ఎస్ఎస్సీ వాళ్ళకు హాస్టల్స్ ఇవ్వలేదు, విద్యార్థులు యూనివర్సిటీలో అన్నంలో పురుగులు వచ్చినాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి. మేము కొన్ని సమస్యలు తరబడి యూనివర్సిటీలో విద్యా విద్యార్థి ఉద్యమం చేస్తుంటే మీరు నిన్నగాక మొన్న వచ్చి యూనివర్సిటీలో ప్రెస్ మీట్ ప్రెస్ మీట్లు పెట్టి మీ ఇష్టం వచ్చిన మాట్లాడకుండా పేర్లు వెధవలు వెధవలు నువ్వా మేమా అంటున్నాము. మేము యూనివర్సిటీ భూములను కాపాడాలని మేము ఉద్యమాలు చేస్తుంటే నువ్వు యూనివర్సిటీ భూములు స్కూల్కి ఇవ్వాలని నువ్వు అంటున్నాము. నువ్వు విధవ, మేము విధవలు కామని ఈ రోజు మేము అడుగుతున్నాము. వెంటనే మీరు ఏదైతే మీరు ఒక యూనివర్సిటీ విద్యా సంఘ నాయకులు కావచ్చు, మీరు విద్యా సంఘాలు కావచ్చు, మీరు విద్యార్థుల పక్షాన ఉండాలి. ఈ రోజు విద్యార్థుల తరఫున మీరు మాట్లాడాలి. కానీ ఈ కాకతీయ యూనివర్సిటీలో పది ఎకరాల భూమిని ఇంటిగ్రేటెడ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కు మీరే స్వయంగా దగ్గరుండి ఇయ్యమని సిగ్గుచేటు. వెంటనే మీ యొక్క ఆలోచన విరమించుకోవాలి. మీరు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉద్యమాలు చేశారు పది సంవత్సరాల ప్రభుత్వం వ్యతిరేకంగా. మరి ఇప్పుడేమైంది? ఇప్పుడు మీరు ఎందుకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరు ఉద్యమాలు చేస్తామని అంటున్నాము. వెంటనే మీ యొక్క ఆలోచన విరమింప చేసుకోవాలి. మీరు కనుక మీ ఇష్టం పిచ్చి.